లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో polling booth అంటే పోలింగ్ స్టేషన్ను ఎలా ఏర్పాటు చేసుకోవాలో తెలియజేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఒక యానిమేటెడ్ వీడియోను విడుదల చేసింది. ఇక్కడ మనం చూస్తున్న విధంగా పోలింగ్ స్టేషన్కు రెండు ద్వారాలు ఉంటాయి. ఒకటి ఎంట్రీ, మరొకటి ఎగ్జిట్. అయితే సాధారణంగా మనం గ్రామీణ ప్రాంతాలలో విధులు నిర్వర్తిస్తున్నటువంటి క్రమంలో రెండు ద్వారాలు ఉన్నటువంటి రూమ్స్ అవైలబిలిటీ ఉండవు చాలా ప్రాంతాల్లో. అలాంటప్పుడు అంటే ఒకటే ద్వారం ఉన్నప్పుడు ఆ ద్వారానికి మధ్యలో ఒక పొడవైనటువంటి బెంచ్ తోటి దాన్ని పార్టీషన్ చేసి ఒకవైపు ఎంట్రీ, ఇంకొక వైపు ఎగ్జిట్ ఉండే విధంగా మనము ఏర్పాటు చేసుకోవాలి. ఓటరు పోలింగ్ స్టేషన్లోకి ఎంట్రీ ఇవ్వగానే ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ 1 దగ్గరికి వెళ్తాడండి. పోలింగ్ ఆఫీసర్ 1 అంటే అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్. అక్కడ ఏం జరుగుతుంది? ఓటరు యొక్క ఐడెంటిఫికేషన్ అంటే ఓటర్ని గుర్తించటము. ఓటరు తనతో పాటు వస్తూ ఒక ఐడెంటిటీ కార్డుని తీసుకొస్తాడు, ఫోటో ఐడెంటిటీ కార్డు. సాధారణంగా ఎన్నికల సంఘం విడుదల చేసినటువంటి ఎపిక్ కార్డు అంటే ఎలక్షన్ ఫోటో ఐడెంటిటీ కార్డుని తీసుకొని రావడం జరుగుతుంది. అది లేకపోతే ఎన్నికల సంఘం గుర్తించినటువంటి కార్డులలో ఏదైనా ఒక ఫోటో ఐడెంటిటీ కార్డు తీసుకొస్తే సరిపోతుంది. డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేదా ఆధార్ కార్డు కానీ, లేదా బ్యాంకు పాస్బుక్ కానీ, అందులో ఫోటో ఉండాలి ఖచ్చితంగా, ఓటర్ యొక్క ఫోటో ఉండాలి. అయితే సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఎలక్షన్ కమిషన్ పంచినటువంటి పోల్ చిట్టీలను తీసుకురావడం జరుగుతుంది. ఆ పోల్ చిట్టీలను మనము ఐడెంటిటీ కార్డుగా గుర్తించవద్దు, ఎందుకంటే అందులో ఫోటో ఉండదు. ఆ పోల్ చిట్టీలు ఏంటంటే ఎలక్టోరల్ రోల్లో ఆ ఓటర్ యొక్క పేరు ఎక్కడ ఉంది, అతని సీరియల్ నెంబరు ఈజీగా ఐడెంటిఫై చేసుకోవటానికే ఆ పోల్ చిట్టి అనేది పనికొస్తుంది తప్పితే అది ఐడెంటిటీ కార్డుగా మనం గుర్తించొద్దు. పోలింగ్ ఏజెంట్ల సహాయంతో ఓటర్ని సక్సెస్ఫుల్గా గుర్తించిన తర్వాత ఆ ఎలక్టోరల్ రోల్లో అతని యొక్క పేరుని మార్కు చేసుకున్న తర్వాత పోలింగ్ ఆఫీసర్ 2 వద్దకు అతన్ని పంపించడం జరుగుతుంది. పోలింగ్ ఆఫీసర్ 2 ఏం చేస్తాడు? అతడి యొక్క ఎడమ చేతి చూపుడు వేలికి సిరా గుర్తు పెడతాడు. ఆ తర్వాత ఒక ఎలక్షన్ పోల్ చిట్టి రాసి ఇవ్వడం జరుగుతుంది. ఆ పోల్ చిట్టి తీసుకొని మూడవ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాడు ఓటరు. మూడవ పోలింగ్ ఆఫీసర్ ఏం చేస్తాడు? అతడు కంట్రోల్ యూనిట్కి అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ యొక్క కంట్రోల్ యూనిట్కి అతడు ఇన్ఛార్జి. ఆ పోల్ చిట్టి అంటే ఓటర్ తీసుకొచ్చినటువంటి పోల్ చిట్టి తీసుకొని ఆ బ్యాలెట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఓటరు ఆ ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్తాడు. కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత ఓటరు సరిగా ఆ ఓటు వేశాడా లేదా అని గమనించాల్సినటువంటి అవసరము ఈ మూడవ పోలింగ్ ఆఫీసర్కు ఉంటుంది. కాబట్టి అతడు ఓటు వేసి వెళ్ళిపోయేంత వరకు అతన్ని గమనిస్తూ ఉండాలి మూడవ పోలింగ్ ఆఫీసర్. That is ఎవరు? కంట్రోల్ యూనిట్ యొక్క బాధ్యుడు. సో ఓటరు ఈ విధంగా లోపలికి వచ్చి పోలింగ్ ఆఫీసర్ 1, ఆ తర్వాత పోలింగ్ ఆఫీసర్ 2, ఆ తర్వాత పోలింగ్ ఆఫీసర్ 3 దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ సహాయంతో తన ఓటును సక్సెస్ఫుల్గా వినియోగించుకున్న తర్వాత, ఓటు వేసిన తర్వాత అతడు ఎగ్జిట్ నెంబర్ 2 నుంచి బయటికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా మనము పోలింగ్ బూత్ను ఏర్పాటు చేసుకోవాలి. కొన్ని చిన్న చిన్న మార్పులతో, అంటే మనకు మన వెసులుబాటును బట్టి, అక్కడ ఉన్న సౌకర్యాలను బట్టి, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రెండు ద్వారాలు ఉండకపోవచ్చు. ఒకటే ద్వారం ఉన్నప్పుడు మనము ఒక పొడవాటి బెంచ్ తోటి దాన్ని పార్టీషన్ చేసి ఒకవైపు ఎంట్రీ, ఇంకొక వైపు ఎగ్జిట్ వచ్చే విధంగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా పోలింగ్ ఆఫీసర్ల వెనక పోలింగ్ ఏజెంట్లు కూర్చున్నారు కదా, వెనక ప్లేస్ లేకపోతే ఒక్కొక్కసారి సైడ్ కూర్చోబెడతారు. కాకపోతే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోలింగ్ కంపార్ట్మెంట్ ఉంది కదా, అటువైపు కాకుండా దానికి ఆపోజిట్ సైడు కూర్చునే విధంగా ప్రిసైడింగ్ ఆఫీసరు దాన్ని అంతా పర్యవేక్షించి తగు విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. ఇక్కడ ఓటరు ఓటు వేసేటప్పుడు అక్కడ మనకి లోపల కంపార్ట్మెంట్లో మనకి బ్యాలెట్ యూనిట్, ఆ తర్వాత వీవీప్యాట్ రెండు ఉంటాయి కదా. సో చక్కగా ఓటరు ఎవరికైతే ఓటు వేయదలుచుకున్నారో ఆ గుర్తు ఎదురుగా ఆ బ్లూ కలర్ బటన్ నొక్కిన తర్వాత రెడ్ లైట్ వెలుగుతుంది. ఆ తర్వాత ఆ స్లిప్పు కట్ అయిపోయి ఆ డ్రా బాక్స్లో, అంటే వీవీప్యాట్ యొక్క డ్రా బాక్స్లోనే పడిపోవటం జరుగుతుంది అన్నట్టు. అంటే ఓటరు తను ఎవరికైతే ఓటు వేశానో అదే గుర్తుకు సంబంధించినటువంటి స్లిప్పు అక్కడ డిస్ప్లే కావటాన్ని చూసి అతను నిర్ధారించుకొని ఆ తర్వాత ఆ స్లిప్ కట్ అయిపోయి డ్రా బాక్స్లో పడిపోతుంది. ఆ తర్వాత ఓటరు వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అక్కడ బీప్ అనేటటువంటి శబ్దం కూడా వస్తుంది. దాని ద్వారా ఇక్కడ ఎన్నికల అధికారులు అతడు ఓటు వేశాడని చెప్పేసి కూడా నిర్ధారించుకోవడం జరుగుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆ ballot unit left side, VVPAT right side ఈ యానిమేటెడ్ వీడియోలో ఉంది. కానీ వాస్తవానికి రైట్ సైడే బ్యాలెట్ యూనిట్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ అంటే ఓటర్కి ఎడమ వైపు వీవీప్యాట్ ఉండే విధంగా ఎన్నికల అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ యానిమేటెడ్ వీడియోలో రివర్స్లో ఉన్నది అన్నట్టు. ఇదిగో ఈ ఫోటోలో చూపించిన విధంగా ఎడమవైపు ఓటర్కి ఎడమవైపు వీవీప్యాటు, కుడివైపు బ్యాలెట్ యూనిట్ ఉండే విధంగా చూసుకోవాలి. బ్యాలెట్ యూనిట్లు 2, 3 ఉన్నప్పుడు కూడా ఫస్ట్ ఒకటోది, దానికి కుడివైపున రెండోది, దానికి కుడివైపున మూడోది, అలా ఉండే విధంగా పిఓ గారు ఆ ఓటింగ్ కంపార్ట్మెంట్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఓటరు పోలింగ్ స్టేషన్ లోపలికి వచ్చి వెళ్ళిపోయే విధంగా ఆ పోలింగ్ బూత్ని సెటప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.